అయితే నిత్య పూజ అందరం కూడా చేస్తూ ఉంటాం.
యా,
కొంతమంది వెళ్తారు, అలా ఏమంటే దేవుడి దగ్గర రెండు పుష్పాలు వేస్తారు, దండం పెట్టుకుంటారు, వెళ్ళిపోతూ ఉంటారు. కొంతమంది మీరు అన్నట్టు పూర్తి క్రతువులన్నీ కూడా చక్కగా చేస్తారు.
అవును
అయితే షోడశోపచార పూజలన్నీ చేస్తారు.
అవును అవును.
మామూలుగా ఇలా వెళ్ళి దండం పెట్టుకున్న వాడికి అంత ఫలితం రాదంటారా?
ఇక్కడ మనం ఒక విషయాన్ని అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మహాకవి కాళిదాస్ గారు ఉన్నారు. ఆయన వెళ్ళి జస్ట్ వాళ్ళ భార్య ఒక మాట చెప్పింది, ఏమని? నువ్వు వెళ్ళు అమ్మవారిని వెళ్ళి అడుగు, విద్యని ఇస్తుంది పో అన్నది. అతనికి అప్పటి వరకు ఏమీ తెలియదమ్మా, గొర్రెల కాపరి. గొర్రెల కాపరి ఊ అంటే ఆనాది ఏమీ రాదు, తల్లిదండ్రులు లేరు, చిన్నప్పుడే చనిపోయారు తల్లిదండ్రులు, కాళిదాసు వారి తండ్రులు. ఒక కారణం చేత పెళ్ళి రాజు కూతుర్ని చేసుకుంటాడు ఒక అతను కపటం వల్ల. మరి ఆయన ఏం చేశాడు? ఆయన ఏ షోడశోపచార పూజ చేయలేదు, ఏ ధూపదీప నైవేద్యాలు పెట్టలేదు, ఏమీ చేయలేదు. వెళ్ళాడు బయట పురోహితుడు, ఆ టెంపుల్ యొక్క పురోహితుడు బయట కనబడ్డాడు. అయ్యా నేను అమ్మవారిని దర్శించుకోవాలి వెళ్తున్నా అంటే, ఇప్పుడు ఉండదు, బయటికి వెళ్తుంది అమ్మవారు, పొద్దున్న వస్తుంది అన్నాడు. ఓహో పొద్దున్న వస్తుంది, అయితే ఒక పని చేస్తాను, లోపలికి వెళ్ళాడు, తలుపులు వేసేసుకున్నాడు. పొద్దున్న అమ్మవారు వస్తే నాకు విద్య ఇస్తేనే తలుపులు తెరుస్తా అన్నాడు. నమ్మకం ఏంటి నమ్మకం? అమ్మవారు వెళ్ళింది అనేది పూర్తి నమ్మకం, వస్తుందని నమ్మకం. ఎలా అయితే పిల్లవాడు చిన్నప్పుడు డ్యూటీకి వెళ్ళాడు, నాన్నగారు మళ్ళీ సాయంత్రం వస్తారని ఎట్లయితే నమ్ముతాడో, వచ్చాక తలుపు కొడతాడుగా, అప్పుడు నాకు ఇవ్వాల్సిన బొమ్మ నేను అడుగుతా అని, ఆ బొమ్మ తెస్తేనే తలుపు తీస్తాను ఎలా అయితే అంటాడో పిల్లవాడు, అలాగే 100% నమ్మాడు కాళిదాస్. అక్కడ అమ్మవారు ఇక్కడ ఉంది, విగ్రహ రూపంలో ఉంది, అమ్మవారు మళ్ళీ వస్తుంది అని కూర్చున్నాడు. తలుపులు బిగించి కూర్చున్నాడు. కూర్చొని అమ్మవారికి తెలుసు, అమ్మవారికి ఆ మాత్రం ఆ తలుపులు అడ్డమా ఇట్లా ఇంకా లోపలికి చేయగలుగుతుంది. అమ్మవారికి తెలుసు. అమ్మవారు ఏమన్నది, ఎవడరా లోపల ఉన్నాడు తలుపులు పెట్టంటే, నేనే ఉన్నాను ఇక్కడ, నువ్వు విద్య ఇస్తే నేను తలుపు తీస్తా, లేకపోతే తీయను అన్నాడు. అనగానే కొంతసేపు లేదు తీయన్నది, లేదు లేదు తప్పదన్నాడు. సరే అని చెప్పి ఇస్తానులే తలుపులు తీయన్నది. తీసిన తర్వాత అతన్ని చూసినప్పుడు ఒక మాట చెప్తుంది, నీకు 7 జన్మలు అజ్ఞానం ఉంది, 7 జన్మల వరకు నువ్వు ఇలాగ అజ్ఞానంలోనే పుట్టాల్సింది ఉంది, అంటే విద్య ఉండదు, నీకు ఏమీ రాదు. కానీ ఇప్పుడు నువ్వు నన్ను ఆశ్రయించావుగా, నీకు ఇప్పటికిప్పుడే 7 జన్మలు అయిపోయేలా చేస్తా, ఇప్పుడే మరణిస్తావు, ఇప్పుడే పుడతావు, మళ్ళీ నార్మల్ అయిపోతావు. 7 జన్మలు అప్పటికప్పుడు కంప్లీట్ చేసి అతనికి ఫస్ట్ కాళికా రూపంలో వచ్చిన అమ్మవారు శ్యామలా రూపంలో మారిపోయింది. మారిపోయి విద్యనిచ్చి అప్పటికప్పుడు మాణిక్య వీణా ముకులాలయంతి మదాలస మంజుల వాగ్విలాస అని చెప్పి, ఓ అసలు ఆయన ఏమీ రానటువంటి ఆ యొక్క గొర్రెల కాపరిగా ఉన్నటువంటి ఆ యొక్క కాళిదాసుకి అద్భుతమైనటువంటి ఇది ఇచ్చింది. మరి ఆయన ఏం చేశాడు అక్కడ? దీపం పెట్టాడా, ప్రార్థన చేశాడా, లేకపోతే ఆవాహనం చేశాడా, పంచోపచార పూజ చేశాడా?
జస్ట్ నమ్మాడు
ఏ నమ్మకం, అమ్మవారు ఉంది నాకు ఆ నమ్మకం,
అంతే.
అవునా కదా? అట్లా.